Hello guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు గైస్? మీరు బాగుంటే నేను బాగుంటాను గైస్. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన యూట్యూబర్స్లో ఒక బిగ్ యూట్యూబర్ అండ్ నాకు కొద్దిగా బాగా పరిచయం ఉన్న యూట్యూబర్స్లో ఇంకో ఒక యూట్యూబర్ #entertainment YouTubers Sudhakar అన్న, అంజల్ దాస్ అన్న ఇద్దరు కలిసి ఒక మంచి మూవీ అనేది తీయడం జరిగింది. ఓకేనా గైస్, అది ట్రైలర్ లాంచ్ కూడా చేయడం జరిగింది. అండ్ ఈ మూవీ అతి త్వరలోనే మన ముందుకు థియేటర్లో వస్తుంది. ఓకేనా గైస్, అండ్ ప్రజెంట్ ఒక పాట కూడా విడుదల చేయడం జరిగింది. అండ్ #ఎంటర్టైన్మెంట్లో ఆ పాట ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా గైస్, అండ్ వీలైతే 10 మందికి వీడియో షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ వీడియో మాత్రం మొత్తం ఫుల్ వీడియో చూడండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా ట్రైలర్ లాంచ్ అనేది ఉంది. అండ్ వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి గైస్. అండ్ మూవీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ప్లీజ్ థియేటర్కి వెళ్ళి చూడండి. మీరు ఒకరు వెళ్ళి చూసిన తర్వాత నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మూవీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడున్న జనరేషన్లో లవ్ ఒక బిజినెస్ అయిపోయింది. ఆ బిజినెస్ ఏంటి, లవ్ అంటే ఏంటి అనే దాని గురించే ఈ మూవీ. అండ్ ఈ మూవీలో చాలా ట్విస్టులు ఉన్నాయి. అండ్ టీనేజ్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అండ్ ఏ విధంగా ట్రాప్ అవుతున్నారు, లవ్ అనే పేరుతో ఎలా మోసపోతున్నారు అనే దాని గురించి కూడా క్లుప్తంగా తీయడం జరిగింది. అండ్ చాలా మటుకు సన్నివేశాలు మన నిజ జీవితంలో జరిగినవి ఉంటాయి. ఎందుకంటే మన యూట్యూబర్స్ #ఎంటర్టైన్మెంట్ Sudhakar అన్న కానీ వాళ్ళ అంజలి దాస్ అన్న కానీ యూట్యూబ్లో చాలామందికి #ఎంటర్టైన్మెంట్ ఛానల్ నుంచి తరపున చాలా హెల్ప్ చేశారు. అండ్ అవేర్నెస్ వీడియోస్ కూడా తీయడం జరిగింది. దాన్ని బేసిక్ చేసుకొని ఇంకా పబ్లిక్ ఏదైనా హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే ఈ మూవీ అనేది తీయడం జరిగింది. దీనికోసం క్లౌడ్ ఫండ్ యూట్యూబ్ నుంచి, యూట్యూబ్ చిన్న చిన్న వాళ్ళ నుంచి ఇట్లా క్రౌడ్ ఫండ్ చేయడం జరిగింది. అది కూడా మూవీకి యూజ్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ పర్సనల్ అమౌంట్ కూడా ఆ మూవీలో పెట్టడం జరిగింది. అండ్ అంజలి దాస్ అన్న, సుధాకర్ అన్న, మీకైతే హ్యాట్సాప్ అండి. ఎందుకంటే జనాల గురించి ఆలోచిస్తున్నారు, జనాల గురించి ఆలోచిస్తున్నారు. అండ్ జనాల అవేర్నెస్ తేవాలనే ఈ మూవీ కూడా తీయడం జరుగుతుంది. ఓకేనా గైస్, ఈ మూవీలో చాలా సారాంశం అనేది ఉంది. ఒక్కసారి వెళ్ళి మూవీ మొత్తం చూడండి. అతి త్వరలోనే మూవీ డేట్ అనేది నేను అనౌన్స్ చేస్తాను. ఓకేనా గైస్, కమింగ్ సూన్ థియేటర్లో కలుద్దాం. మూవీ మాత్రం హిట్ చేయాలి ఖచ్చితంగా, అది మీ మీద ఆధారపడి ఉంది. ఓకేనా గైస్? నాకైతే బాగా పరిచయం ఉంది అంజల్ దాస్ అన్న, sudhakar అన్న. ఆల్ the best మీ ఇద్దరికి. అండ్ మూవీ టీం అందరికి కూడా all the best. Trailer launch చూశాను, చాలా కష్టపడ్డారు. అండ్ ఫైటింగ్స్ చూశాను, చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ రీసెంట్గా ఒక పాట లాంచ్ అయ్యింది, ఆ పాట కూడా చాలా అద్భుతంగా రెస్పాన్స్ వస్తుంది. ఓకేనా? అండ్ మీరుకి మీ అందరికీ మూవీ టీంలో ఎంతమంది అయితే వర్క్ పనిచేశారో, టెక్నీషియన్ కానీ, ఎంప్లాయీస్ కానీ, అండ్ స్టాఫ్ కానీ, ఎవ్రీథింగ్, మేకప్ మ్యాన్ కానీ, అందరికీ స్పెషల్ thanks అండి. అండ్ మా sudhakar అన్న అయితే ఫుల్ రెచ్చిపోయిన మూవీలో. అండ్ ఫుల్ యాక్టింగ్ జబర్దస్త్ ఉంది. యాక్టింగ్ అయితే ఫిదా అయిపోయాను. అండ్ ఫ్రెండ్స్, మన ఎవరైతే ఉన్నారో యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఇప్పటికైనా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అండ్ #entertainment YouTube channel మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ PNR TV YouTube channel కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? అండ్ ఇంకోటి చెప్పడము, ఈ మంత్ 30 వరకు గివ్ అవే అనేది ఉంది. మన sudhakar అన్న, అంజల్ దాస్ అన్న గివ్ అవే పెట్టారు. మూవీ ట్రైలర్ లాంచ్ మూవీ ఇది. ఎవరైతే ఎక్కువ షేర్ చేస్తారో, ఎక్కువ కామెంట్ చేస్తారో ఆ కామెంట్లను చూసుకొని, ఆ షేర్స్ చూసుకొని, హై ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెస్ చేసి చూసుకొని వాళ్ళకు ఐఫోన్ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో లక్ మీరు కూడా పరీక్షించుకోండి, అదృష్టం చెప్పలేము, ఎవరికి వస్తుందని చెప్పలేము. సో ప్లీజ్ వీడియోని అయితే షేర్ చేయండి చాలామందికి. అండ్ నచ్చితే మాత్రం ప్లీజ్ 10 మందికి చెప్పండి. ఆ 10 మందిలో ఒకరిద్దరు వెళ్ళి చూసిన తర్వాత మీ ఫ్యామిలీకి మీరే చెప్తారు మూవీ ఏంటి, మూవీని ఎందుకు చూడాలనేది. ఓకేనా గైస్? అండ్ మీరైతే ఖచ్చితంగా మూవీకి అయితే వెళ్ళండి. మూవీ అయితే అతి త్వరలోనే థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఓకేనా గైస్? అండ్ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ నరసింహారెడ్డిని, సదా మీ ప్రేమకు ఎల్లప్పుడూ బానిస. Love you all and please do subscribe to PNR YouTube channel. And special thanks Anjal Das అన్న అండ్ sudhakar అన్న. మంచి మూవీ, మంచి కంటెంట్ అనేది పబ్లిక్ ఇచ్చారు. అండ్ మీరు ఎప్పటి నుంచో మాకు బాగా పరిచయం కాబట్టి మిమ్మల్ని ఓడనివ్వము. యూట్యూబర్స్, సబ్స్క్రైబర్స్ మీకే చెప్తున్నా, ఖచ్చితంగా అంజల్ దాస్ అన్న, sudhakar అన్న గెలిపించే బాధ్యత మనదే. ప్లీజ్ దయచేసి గెలిపిద్దాం. ఓకేనా గైస్? అండ్ మన యూట్యూబ్ ఛానల్ కింద లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రైలర్ లాంచ్ వెళ్ళి చూడండి. చూసిన తర్వాత మీ కామెంట్ అనేది చెప్పండి, ఓకేనా గైస్? అండ్ చాలా కష్టపడి వచ్చారు, చాలా కష్టపడి వచ్చారు. Sudhakar అన్న, అంజల్ దాస్ అన్న best friends, classmates. And Anjal Das అన్న మన ఈయన పేరు రామ్ గోపాల్ వర్మ సార్ దగ్గర కూడా అన్న వర్క్ చేశారు అంజల్ దాస్ అన్న, అది నాకు తెలుసు అండ్ కొందరికి తెలుసు. అండ్ అన్న కూడా చాలా కష్టపడి వచ్చాడు, ఓకేనా గైస్? అండ్ నేను కూడా త్వరలోనే అంజల్ దాస్ అన్న, Sudhakar అన్నతో చిన్నగా వీడియో క్లిప్ అనేది తీసుకుంటాను. వీలైతే ఇంటర్వ్యూ మూవీ తర్వాత తీసుకుంటాను టైం ఉంటే, ఓకేనా గైస్? అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇలాగే. And please subscribe PNR TV. And movie మాత్రం ఖచ్చితంగా చూడండి, ట్రైలర్ లాంచ్ ఖచ్చితంగా చూడండి, ఓకేనా guys? And thank you for watching my videos. Please do subscribe to PNR TV YouTube channel, ఓకేనా guys? Thank you for love and support everyone. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి 1200 సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయింది. And thank you so much, give a good surprise అండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక 100 సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు నాకెందుకు సపోర్ట్ చేస్తారులే మన వాళ్ళు అనుకున్నాను, కానీ మీరు నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలి, ఇలాగే కంటిన్యూగా నేను కూడా వీడియోలు తీస్తూ ఉండాలి గైస్. అండ్ కొన్ని పర్సనల్గా వర్క్ ఉండడం వల్ల ఇన్ని రోజులు వీడియోలు తీయలేదు. ఇకపై మెల్లమెల్ల వీడియోస్ వస్తుంటాయి, ఓకేనా గైస్? అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to PNR TV YouTube channel. Movie మాత్రం ఖచ్చితంగా చూడండి, ఓకేనా? లింక్ కింద ఇస్తాను అండ్ బయోలో ఇస్తాను, వాట్సాప్లో ఇస్తాను. అండ్ నా ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మాత్రం ప్లీజ్ అందరికీ షేర్ చేయండి, ఓకేనా గైస్? అండ్ ఇచ్చట లవ్ అమ్మబడును కొనబడును మూవీ టైటిల్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching my videos. Please like and share and subscribe to my YouTube channel PNR TV. Love you all. తగ్గేదేలే, ఇచ్చట లవ్ అమ్మబడును కొనబడును.